తాత
ఏంటమ్మా?
ఏంది టైం ఎంత అయినా కానీ నువ్వు రెడీ రెడీ అయ్యి వీడియో చేయకుండా అట్లా కూర్చున్నావు, ఏమైంది?
ఏం చేద్దామయ్యా?
ఆ,
ఎంత కష్టపడ్డా మనం చేసినా ఉపయోగం లేకుండా పోతుంది.
ఆ, ఆ,
ఫాలో అవ్వట్లేదు మనకి.
ఆ. ఫాలో అవట్లేదు, సపోర్ట్ చేయట్లేదా?
మరి సపోర్ట్ చేయట్లేదు.
ఉమ్.
మరి మనం ఐదారుగురు ఉన్నాం పిల్లలతోటి సహా. మేము ఐదుగురు కూడా ఖర్చు కష్టపడుతున్నాం కదా.
కష్టపడుతున్నారు బాగా, మేకప్లు వేసుకుంటున్నారు, వేషాలు వేసుకుంటున్నారు, ఆ, కానీ సపోర్ట్ చేయట్లా.
మేకప్ వేసుకుంటున్నాం, వేషాలు వేసుకొని చేస్తున్నాం. మరి ఉట్టిగా ఎగిరే వాళ్ళకి ఫాలో అవుతున్నారు కానీ మనకు కావట్లేదు, సపోర్ట్ చేయట్లేదు అయ్యా.
ఆ, అమ్మాయిలకి సపోర్ట్ చేయట్లా. ఆ, ఆ.
ఇంట్రెస్ట్ తగ్గింది.
సర్లే చేస్తారులే రా.
అందుకని చాలా వరకు ఓర్పుతో చేసాము, చేస్తున్నా అది కనపడతలా, తగ్గిపోతుంది రోజు రోజుకి అట్లా తగ్గిస్తున్నారు.
ఉమ్. ఆ, ఆ.
ఏముంది చేతిలో పనే అయ్యా, ఏమన్నా డబ్బులా?
అంతేగా, నిన్ను చూసైనా కొట్టొచ్చు, లైక్ కొట్టొచ్చు, ఫాలో చేయొచ్చు, ముసలాయన ఇంత కష్టపడుతున్నాడని.
మరి
ఉమ్?
వాళ్ళని సంతోష పెడతాను కదా,
అంతే కదా. ఆ,
సంతోషానికి ఏడిపిస్తాను కదా.
ఆ. చేస్తారులేరా, చెయ్యి, వీడియోలు చెయ్యి, ఆపేస్తావు చేయకుండా.
ఏం చేస్తాం, హుషారు ఉండొద్దు.
ఉమ్.
వాళ్ళు హుషారు చేస్తా ఉంటే మనకు హుషారుగా ఉంటుంది.
అవును, ఏదైనా అంతే కదా.
అంతేగా మరి.
ఇప్పుడు ఏమన్నా బిజినెస్ అయినా అది బాగా జరుగుతూ ఉంటే ఇంకా ఇంట్రెస్ట్ వస్తుంది.
అవునవును.
వీడియోస్ అయినా బాగా లైక్లు, ఫాలోవర్స్, మంచి కామెంట్లు పెడితే ఇంకా చేయబుద్ధి అయిద్ది.
మరి అదేగా మరి.
ఉమ్. సర్లే చెబుదాం, మన ఫాలోవర్స్ చేస్తారులే, నీకు నీ ఫ్యాన్స్ ఉన్నారు చాలా మంది, సపోర్ట్ చేస్తారులే.
అందుకని నేను కూడా ఉన్నారు లేదంటలా.
ఉమ్.
మనకి కూడా ఏంటంటే మనకి ఫాలోవర్స్ ఉన్న వాళ్ళు ఉండరు, సపోర్టు ఉండరు, చూసేవాళ్ళు ఉండరులే అని చెప్పి నేను కూడా కష్టమైన విషయం చేస్తున్నాం.
ఉమ్.
మరి అటువంటిది వాళ్ళు కూడా హుషారు ఉండాలి కయ్యా.
ఇప్పుడేమంటావు లాస్ట్గా?
అవి ఏమనేది ఏముంది, హుషారు రావట్లా మనకి.
ఉమ్. ఉమ్. చెయ్యవా వీడియోలు? ఎప్పుడు దా చెయ్యు?
వాళ్ళు చేస్తేనే మనకి
వీళ్ళు సపోర్ట్ చేసేదాకా చేయమంటావు.
సపోర్ట్ చేసి చేస్తా ఉంటే హుషారుగా ఉంటుంది, చేయగలుగుతాం.
ఉమ్. సరే సరే, చూసారు ఫ్రెండ్స్, మన హీరోయిన్ గారు అలాగే మన తాతయ్య గారు మీరు సపోర్ట్ చేయలేదని చాలా బాధపడుతున్నారు. మీరందరూ కనుక సపోర్ట్ చేస్తామని కింద కామెంట్లో చేయండి, వీడియో కామెంట్ చేయండి. మీరు చేసే కామెంట్లు ఎట్లా ఉండాలంటే ఆయనకి చదివి వినిపిస్తా, ఆ వినిపించి ఆయన మళ్ళీ వెంటనే లేచి రెడీ అవ్వాలన్నమాట వీడియోలు చేయడానికి. మీ సపోర్ట్ అట్లా ఉండాలి.
అది అంతేగా మరి. ఎంత.
అది ఆయన కోరుకుంటున్నాడు. ఓకేనా, అందరూ సపోర్ట్ చేస్తారని మేము ఆశిస్తున్నాం.